రవ్వ లడ్డూలు జ్యూసీ జ్యూసీగా రావాలనుకుంటే ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఒక కడాయిలో అరకప్పు వరకు నెయ్యిని వేసుకుని నెయ్యి కాస్త కాగిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకొని అదే నెయ్యిలోకి 2 కప్పుల వరకు బొంబాయి రవ్వను వేసుకుని కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాస్త రంగు మారే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రవ్వ వేగిన తర్వాత 1 కప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకుని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలోకి 2 కప్పుల వరకు చక్కెరని కాస్త పొడి చేసుకుని వేసుకోవాలి. అలాగే నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి గోరువెచ్చటి పాలని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. రవ్వ ముద్ద కట్టే వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో లడ్డూస్లా ప్రిపేర్ చేసుకుని 1 వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం